యువగళం పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని చెప్పేసి ఏదైతే పాదయాత్రలో జీవో నెంబర్ డెబ్బై ఏడు అమలు చేస్తా- అమలు చేస్తామని చెప్పారు, రద్దు చేస్తామని చెప్పారు, ఆ హామీని వెంటనే అమలు చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ చదువుకున్నటువంటి విద్యార్థులకు మూడు వేల ఐదు వందల యాభై కోట్లు ఫీజు రింబర్స్మెంట్, వసతి దీవెన బకాయిలు పెండింగ్ లో ఉన్నాయి. తక్షణమే కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తా ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా ఏమాత్రం కూడా దానిపై స్పందించలేదు. ద- గత నెల రోజుల క్రితం నారా లోకేష్ గారు కేవలం ఒక ప- పత్రికా ప్రకటన పెట్టి హామీ మాత్రమే ఇచ్చారు. ఆ హామీని ఏమాత్రం కూడా అమలు చేయలేదు. ఒక- ఒక పక్క విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రింబర్స్మెంట్, వసతి దీవెన బకాయిలు విడుదల చేసిన విడుదల చేస్తామని చెప్పి పేపర్ ప్రకటన వేసుకున్నప్పటికీ విద్యార్థుల కష్టాలు ఎక్కడ కూడా తీర్చలేదు. ఒకవైపు విద్యార్థులు, కళాశాల యాజమాన్యం, మేనేజ్మెంట్ వారు తక్షణమే మీరు ఏదైతే పెండింగ్ లో ఉన్నాయో ఫీజు రీయింబర్స్మెంట్, వసతి దీవెన బకాయిలు విడుదల చేస్తేనే మేము పరీక్షలకు అనుమతిస్తామని చెప్పి కళాశాల యాజమాన్యం హుకం జారీ చేస్తున్నారు. ఇవాళ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు ఇవాళ కోర్సు పూర్తి చేసుకొని ఉద్యోగాలు వస్తున్నప్పటికీ కూడా విద్యార్థుల సర్టిఫికేట్లు కళాశాలలో ఉండిపోవడం వల్ల ఉద్యోగాలు లేక ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది. తక్షణమే ఏదైతే నూతన రాష్ట్ర ప్రభుత్వం ఉందో దీనిపై స్పందించాలా? పెండింగ్ లో ఉన్నటువంటి మూడు వేల ఐదు వందల ఇరవై కోట్లు తక్షణమే విడుదల చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పీజీ విద్యార్థులకు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలా? ఏదైతే వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ప్రభుత్వ విద్యా సంస్థలో చదువుకున్నటువంటి వారికి మాత్రమే ఫీజు రియంబర్స్మెంట్ వర్తింపజేస్తామని చెప్పి జీవో నెంబర్ డెబ్బై ఏడు తీసుకొచ్చిందో, మేము అధికారంలోకి వస్తే జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి టీడీపీ ప్రభుత్వం ఏ అధికారంలోకి వచ్చే హామీని మయమర్చారు. తక్షణమే విద్యార్థుల కష్టాలు దృష్టిలో పెట్టుకొని జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలా? అదేవిధంగా పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్, వసతి బకాయిలు విడుదల చేయకపోతే ఇప్పటికే All India Student Federation A I S F గా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం. ఈ కార్యక్రమాలు అమలు చేయకపోతే జనవరి మాసంలో సీఎం కార్యం ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.